నమస్కారం, welcome to JTV news.
పొదలకూరు శ్రీ కామాక్షి తాయి సమేత రామలింగేశ్వర దేవస్థానంలో మహాశివరాత్రి వేడుకలు నేటి నుంచి గురువారం వరకు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా మొదటి రోజు శనివారం సాయంత్రం మేళతాళాలతో, బాజా భజంత్రీలతో ఘనంగా అంకురార్పణ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామి అమ్మవారిని దర్శించుకున్నారు. ఉభయకర్తలుగా అంకురార్పణ మహాశివరాత్రి ఉభయకర్తలుగా కొండూరు శ్రీనివాస్, నాగారపు శివప్రసాద్, చంద్రశేఖర్, స్రవంతి, శ్రావణి, ప్రమీల, వారి కుటుంబ సభ్యులు వ్యవహరించారు.
గణేశ సూర్యకమల వాగ్భూమి దుర్గామయం శైవాస్త్రం సతతం నమామి సుమః పాపౌఘ విధ్వంసకం సర్వోవద్ర సకల సౌభాగ్య మోక్షప్రదం త్రిశూలస్వామినః నమస్కారం సమర్పయామి. దూరంగా ఉండి మనం అన్ని ముట్టుకోకూడదు. చూసే నమస్కారం. చూసే దండం పెట్టుకోవాలి. భగవంతుడు.